నయన భగవాన్ సత్య సాయి భగవాన్ హే దీన జనో హే ప్రాణ్ రామ హరే సీతారాం శ్యామ హరే రాధే శ్యామ్. ఇలాగా కంపోజ్ చేసి దాని తర్వాత నైన్టీన్ సెవెంటీ ఫోర్లో స్వామి దగ్గర పాడాం. అది ఫస్ట్ టైం సాయిరామ్.
నైన్టీన్ హండ్రెడ్ సెవెంటీ సెవెన్లో వచ్చాము పుట్టపర్తి స్వామి దగ్గర లైన్లో కూర్చున్నాం. స్వామి వచ్చారు. ఏ రామలక్ష్మణులు వచ్చారా అని అడిగారు. అవును స్వామి వచ్చాం స్వామి, భజన పాటలు పాడతాం. రండి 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 భజన పాటలు పాడండి, పెర్మిషన్ ఇచ్చేసారు. నెక్స్ట్ డే మార్నింగ్ ఒక గంట పూర్వం మేము ఫర్ ప్రాక్టీస్ పోయి వెళ్తాం అక్కడికి మందిరానికి. మేమిద్దరం వెళ్ళాం. వెళ్ళి ప్రాక్టీస్ చేస్తున్నాం, భజన్ ప్రాక్టీస్ చేస్తున్నాం. అక్కడ సమ్ కాలేజ్ స్టూడెంట్స్ ఉన్నారు, మోహన్ రావు పటేల్ గారు ఆవిడ అందరూ ఉన్నారు. మేము ప్రాక్టీస్ చేస్తున్నాం. ఒక సేవాదళ వచ్చారు. వచ్చి who are you అన్నారు మా ఇద్దరికి. Sir we both are Ram Lakshman. I don't know Ram Lakshman, I want permission slip అన్నాడు. సార్ నా దగ్గర ఇలాగ పర్మిషన్ వస్తుంది, నిన్న స్వామి పర్మిషన్ ఇచ్చారు, అవద్ది నాకు వద్దు, నాకు పర్మిషన్ స్లిప్ కావాలి, లేకపోతే ఇక్కడి నుంచి వెళ్ళండి అన్నాడు. అవి ఇలాగ పట్టుకొని మాకు అక్కడి నుంచి గెంటేశారు. వారు ఆ ద్వారం దగ్గర కూర్చోబెట్టారు. ఓంకార్ స్వామి వచ్చారు. స్వామి వచ్చి ఫస్ట్ లైన్ చూశారు. చూసి మళ్ళా దర్శనానికి వెళ్ళారు. ఓంకారం అయింది. మా ఇద్దరు అక్కడ ఓంకారం చేస్తున్నాం, ఏడుస్తున్నాం. అలాగా ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయిపోయింది. ఏమిటైంది స్వామి నిన్న చెప్పారు, వీడేంటి ఇలాగ చెప్పాడు, అదే మనుషులు పెట్టి అలా ఏడుస్తున్నాం. అలాగా ఏడుస్తున్నాం. ఆ సేమ్ సేవాదళ్ మళ్ళా మా దగ్గరికి వచ్చారు. Sir I'm very very sorry, you are Ram Lakshman, no, you please come and to the first line and sing bhajans అని మా ఇద్దరికి పట్టుకుని వెళ్ళాడు, కూర్చోబెట్టాడు. అప్పుడు కాలేజ్ స్టూడెంట్స్ అందరూ హార్మోనియం లక్ష్మణ్కి ఇచ్చారు. We both are getting ready to for singing bhajan. Swami వచ్చారు. స్వామి వచ్చి మా ఇద్దరితోటి ఒక చిరునవ్వు నవ్వారు.
ఆ నవ్వుతో అన్నీ రఫా దఫా అయిపోయిందండి.
మర్చిపోయాం.
ఆ ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఏడ్చాం కదా, అవన్నీ మేము మర్చిపోయాము. అది ఏ పాట తెలుసా? రామకృష్ణ ప్రభుత్వం. అది ఫస్ట్ కంపోజిషన్, సర్వధర్మ ప్ర ప్రార్థన first composition, nineteen hundred eighty world world conference. పాడతాను, పాడతారా? కానీ నేను రామకృష్ణ ప్రభుత్వం అంటాను, స్వామి దగ్గర అలా అట్లా పాడాను కదా, అలాగే పాడతాను. రామకృష్ణ ప్రభుతు జయ రామ్ జయ రామ్,
రామకృష్ణ ప్రభుతు జయ రామ్ జయ రామ్,
సాయి కృష్ణ ప్రభుతు సాయి రామ్ సాయి రామ్,
సాయి కృష్ణ ప్రభుతు సాయి రామ్ సాయి రామ్,
యేసు పితా ప్రభుతు హే రామ్ హే రామ్,
యేసు పితా ప్రభుతు హే రామ్ హే రామ్,
అల్లా ఈశ్వరతు అల్లాహు అక్బర్,
అల్లా ఈశ్వరతు అల్లాహు అక్బర్,
అల్లాహు అక్బర్,
అల్లాహు అక్బర్,
షిరడి సాయి ప్రభుతు సాయి రామ్ సాయి రామ్,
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 రామకృష్ణ ప్రభుతు జయ రామ్ జయ రామ్,
రామకృష్ణ ప్రభుతు జయ రామ్ జయ రామ్,
సాయి కృష్ణ ప్రభుతు సాయి రామ్ సాయి రామ్,
సాయి కృష్ణ ప్రభుతు సాయి రామ్ సాయి రామ్.
యేసు పితా ప్రభుతో హే రామ్ హే రామ్.
యేసు పితా ప్రభుతో హే రామ్ హే రామ్.
అల్లా ఈశ్వర్ తూ అల్లాహ్ అక్బర్.
అల్లా ఈశ్వర తూ అల్లాహ్ అక్బర్.